ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హేమలంబి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు న్యూస్ మార్క్ ప్రేక్షకులందరికీ కూడా. మనము ద్వాదశ రాశుల్లో భాగంగా ఇప్పుడు ధనస్సు రాశి చూస్తున్నాం. ధనస్సు రాశి వారికి ఈ సంవత్సర యోగాలు అవయోగాలు ఏమి, వాళ్ళు ఆర్థికంగా ఎలా పుంజుకుంటారు చూసే ప్రయత్నం చేద్దాం. ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఇక ధనస్సు రాశిలోకి వచ్చేటువంటి నక్షత్రాలు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం. అలాగే మాకు నక్షత్రాలు తెలియదు అనుకునే వాళ్ళు యో యో బా
బి బు ద భ డ భే ఈ అక్షరాలతో కూడా ధనస్సు రాశి ప్రారంభమవుతుంది. ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల పరంగా శారీరక మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుందండి. మీరు చేస్తున్న ఉద్యోగాలు ఒక గాడిన పడే ప్రయత్నం చేస్తాయి. ఇప్పటిదాకా ఏం చేయాలి, ఏంటి నా లైఫ్ అనేది ఒక కంక్లూజ్గా వస్తుంది. ఇది నాది, ఇది నా జీవితం, ఇలాంటి నిర్ణయాలకు ఒక ముగింపు ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. రాజకీయపరమైన నిర్ణయాలు కూడా లాభిస్తాయి. విద్యా విషయాలలో కూడా ముఖ్యమైన సభలు, సమావేశాలు కూడా, ఆహ్వానాలు కూడా మీకు అందుతుంటాయి. బహిరంగ సభల్లో చక్కగా మీరు ప్రసంగిస్తారు. కొన్ని అవార్డులు కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ధనస్సు రాశిలో ఉన్నటువంటి మంచి హీరోలకి ఈ సంవత్సరము కొన్ని అవార్డుల పంట కూడా పండే అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. అలాగే విదేశీ ఉద్యోగ విద్యా అవకాశాలు కూడా ఈ సంవత్సరం ప్రభావితంగా ఉన్నాయి. మీ ఇంట శుభకార్యం కూడా గోచరిస్తుంది. అంటే మీ కుటుంబంలో ఏదైనా ఒక శుభకార్యం, వివాహం కానీ గృహం కానీ చేసే అవకాశం కూడా ఉన్నది. కళాకారులకి, సాంకేతిక సిబ్బందికి కూడా ఈ సంవత్సరము అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ఇక టీవీ, సినీ రంగ, పత్రిక రంగాల వారికి కూడా ఈ సంవత్సరము అత్యంత యోగం కూడా ఉంది. కానీ ఇక్కడ దురవ్యసనాలతో ఉన్న వారికి కాస్త ఇబ్బందిగా కూడా గోచరిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరము ధనుసు రాశి వారికి భూములు, ఇండ్ల వ్యాపారాలు కలిసి వస్తాయి. రసాయన వ్యాపారాలు కూడా కలిసి వస్తుంది. అలాగే నూనె, కలప వ్యాపారాలు కూడా కలిసి వస్తుంది. చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా చాలా విశేషమైనటువంటి యోగం కూడా ఉంటుంది. ముఖ్యంగా రైతాంగానికి కూడా ఈ సంవత్సరము అధిక పెట్టుబడులతో మీరు చేసేటువంటి పంట కూడా మీకు కలిసి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు కూడా కలిసి వస్తాయి. సినీ రంగ వ్యాపారులకు కూడా విశేషమైన ప్రతిభ కూడా ఉంది. చిన్న పరిశ్రమలకు కూడా ఈ సంవత్సరము విశేషంగా ఉంది. కానీ దురదృష్టవశాత్తు ఈ సంవత్సరము ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల కొంత మానసిక సమస్యలుండును. చేస్తున్న పనులో జాప్యం ఉంటుంది. అధికారుల యందు ఎంత సవినయంగా మన యొక్క ఉద్యోగాన్ని కానీ మన యొక్క విధిని ప్రవర్తిస్తున్నాం, కొన్నిసార్లు మాటల వల్ల మనసు నొచ్చుకుంటుంది. ఈ ఒక్క విషయంలోనే ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి కొంత చెడుగా గోచరిస్తుంది. ఇక ఈ సంవత్సరం మొత్తం కూడా ధనస్సు రాశి వారు చేయవలసినటువంటి పరిహారం ఏమనగా వీలైనంత వరకు నవగ్రహ ప్రదక్షిణం చేయడం ఉత్తమం. వారానికి ఒక నిర్ణయించుకోండి, ఒక రోజు నిర్ణయించుకోండి. ఏదో ఒక రోజు కనుక మీరు నవగ్రహ ప్రదక్షిణం చేసి ఆంజనేయ స్వామి సింధూరం ధరించాలి. ప్రతినిత్యము మీరు ఎక్కడ ఉన్నా, ఉద్యోగాలకు వెళుతున్నా, ఇంట్లో ఉన్న ఆదివారం కూడా ఖచ్చితంగా సింధూరం పెట్టుకోవాలి. ఏమండి, మాకు రోజు పెట్టుకోవడం కుదరట్లేదు, కనీసం ఒక శనివారం రోజైనా కూడా సింధూరం ధరించాలి. చేస్తున్న వృత్తి పట్ల ధార్మిక బుద్ధితో ఉండాలి. అంటే ఈ రాశి వారికి మనం ఒక్క మాటలో చెప్పాలంటే మీరు సహాయం చేయండి, ఎదుట వాళ్ళ నుంచి సహాయాన్ని ఎక్స్పెక్ట్ చేయకండి, మీకు లభించదు. మీరు చేయబోయే పనులన్నీ కూడా సవిజయంగా కూడా పూర్తవుతుంది. ఇది ఈ సంవత్సరము ధనుస్సు రాశి వారిని. ఈ రాశి వారిని శనీశ్వరుడు సదా రక్షించాలని, కామాక్షి పరదేవతానుగ్రహం సదా కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.